ఫ్రెండ్స్, ఈ పిల్లోడు ఈ పెద్ద బఫెలో మీద నిద్రపోతాడు. అయితే ఈ బఫెలోలు మొత్తం ఒక కొండ అంచు భాగాన వెళ్తాయి. అండ్ అదే సమయంలో అండ్ ఆ ప్లేస్ లో వర్షం కురుస్తూ ఉంటుంది. ఈ పిల్లాడికి మెలకు రావడంతో లేచి ముందు వైపు చూస్తాడు. అండ్ అదే సమయంలో వర్షం కారణంగా ఆ కొండ మీద నుంచి ఒక వరద వస్తుంది. దాని ద్వారా కొండ అంచు భాగం మొత్తం విరిగిపోతుంది. ఇంకా చూస్తుండగా ఈ వరద నీరు ఎక్కువైపోయి ఈ పిల్లాడి వైపు వస్తుంది. అది చూసుకొని ఈ పిల్లాడు అండ్ వెంటనే కింద ఉన్న కాలువలోకి జంప్ చేస్తాడు. దాంతో దొర్లుకుంటూ ఈ పిల్లాడు కింద ఉన్న వాటర్ లో పడిపోతాడు. ఇంకా నది ప్రవాహం చాలా తీవ్రంగా ఉండడంతో ఈ పిల్లాడు ఆ నదిలో కొట్టుకుపోతాడు. ఇంకా సడన్ లో ఒక చెట్టు నదిలో కొట్టుకుపోతుండగా ఈ పిల్లాడు ఆ చెట్టును పట్టుకుంటాడు. ఇంకా కొంచెం దూరం దానిలో ప్రయాణించిన తర్వాత ఒక దట్టమైన అడవి కనపడుతుంది. ఇంక ఈ పిల్లాడు ఆ దట్టమైన అడవిలోకి వెళ్తాడు. ఇంకా వెళ్తున్న మార్గంలో ఈ పిల్లాడికి ఒక పెద్ద పైథాన్ పాము యొక్క స్కిన్ కనపడుతుంది. ఇంకా అది ఒక పాము చర్మం అని తెలియని ఈ పిల్లాడు ఇంకా అడవిలోకి ప్రయాణిస్తాడు. ఇంకప్పుడు చెట్టు మీద కొన్ని పండ్లను చూస్తాడు. చాలా నెమ్మదిగా చెట్టు ఎక్కి ఆ పండ్లను కోసుకుంటాడు. ఇంకా ఆకలితో ఉన్న పిల్లాడు పండ్లను తింటుండగా సడన్ లో అక్కడికి ఒక చిన్న విచిత్రమైన జీవి వస్తుంది. ఇంక ఈ పిల్లాడు సార్ జీవి చూస్తుందని ఈ వ్యక్తి పండ్లను వేస్తుండగా సడన్ లో వెనకాల నుంచి ఇంకొక జీవి వచ్చి అండ్ ఆ పండ్లను తీసుకుని చాలా స్పీడ్ గా చెట్టు మీదకి పరిగెడతాయి. ఇంక ఈ పిల్లాడు వాటి వెంట పరిగెడుతూ ఉంటాడు. కానీ వెళ్తున్నప్పుడు సడన్ లో ఒక పెద్ద snake వస్తుంది. ఇంకప్పుడు ఆ snake ఈ పిల్లాడితో ఈ విధంగా చెప్తుంది, ఇప్పటి వరకు ఒక మనిషి మాంసాన్ని అసలుకి తినలేదు, నిన్ను నేను తిని నీ రుచిని చూశాను చాలా సంతోషపడుతూ ఉంటుంది.
నేను
ఇంకా ఏమి చేయలేని ఈ పిల్లాడు అలానే నిల్చొని ఉంటాడు. ఇంకప్పుడు ఈ పిల్లాని ఈ పాము చుట్టుపుడుతుంది. మరి తర్వాత ఏం జరిగింది చూసే ముందు కే లక్ష్మీ మొత్తం మన ఛానల్కి ఎవరైతే లైక్ సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళంటే ధనాశ్వరం పెరిగెత్తర్లు చూడు. ఈ పాము తినడానికి నోరు చాపుతుంది. అప్పుడే అక్కడికి ఒక పెద్ద ఎలుగుబంటి వచ్చి అండ్ ఈ పాముని గట్టిగా పట్టుకొని ఈ పాము మీద యుద్ధం చేసి అక్కడి నుంచి పాముని తరిమేస్తుంది. ఇంకా అది చూసి ఈ పిల్లాడు కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇంకా లేచి చూస్తే ఇతని ముందు ఒక పెద్ద బేరు ఉంటుంది. నిజానికి ఈ బేర్ ఈ పిల్లాడికి ఎలాంటి హాని తలపెట్టదు. నిజానికి ఈ బేర్ ఈ పిల్లాని ఎందుకు కాపాడిందంటే అండ్ ఈ పెద్ద కొండ పైన చాలా తేనె పట్టులు ఉంటాయి. అండ్ ఇది తీయడానికి ఈ పిల్లాడు మాత్రమే సహాయపడతాడు. కానీ ఈ పిల్లాడు దీనికి అసలుకి ఒప్పుకోడు. అండ్ దానికి ఈ బేర్ చాలా బాధపడుతుంది. దానిని చూసిన ఈ పిల్లాడు అండ్ ఈ తేనె పట్టుని తీసేస్తా అని చెప్తాడు. మరి తర్వాత చూడాలనుకున్న వాళ్ళు పార్ట్ టూ అని కమెంట్ చేయండి.